దత్తాత్రేయ స్వామి అనుగ్రహం పొందడం సులభం కాదు. ఎందుకంటే ఆయన భక్తులను పరీక్షించే విధానం చాలా విచిత్రం, చాలా లోతైనది. కొన్నిసార్లు స్వామి భక్తుల ముందు ఉన్మాదిలా లేదా అసహ్యకరమైన పనులు చేస్తున్నట్టుగా కనిపిస్తారు. ఇది స్వామి యొక్క మాయ. దివ్యత్వం బాహ్య రూపాల్లో కనిపించదని భక్తునికి బోధించడానికి. దత్తాత్రేయ స్వామి నిజమైన భక్తికి ఇవ్వదలచిన వరం సంపద కాదు, శ్రేయస్సు కాదు, ఆధ్యాత్మిక జ్ఞానం. అందుకే భక్తుడు కోరిక పెట్టిన వెంటనే నెరవేర్చడం ఆయన లీల కాదు. కోరిక వెనుక ఉన్న ఆసక్తిని, అహంకారాన్ని, అభిలాషను తొలగించడం ఆయన మొదటి పని. కొన్ని సందర్భాల్లో స్వామి భక్తుల జీవితంలో తీవ్రమైన కష్టాలు, నష్టాలు, బాధలు కూడా తెస్తారు. అది శిక్ష కాదు, పరీక్ష. ఆ కష్టాల్లో కూడా నా స్వామి ఉన్నాడు, ఆయన నాకు తోడుగా ఉన్నాడు అనే విశ్వాసం కోల్పోకపోతేనే దత్తాత్రేయుని అనుగ్రహం భక్తునిపై స్థిరపడుతుంది. భక్తి అంటే శరణాగతి. మనసు, మాట, మానం అన్నీ స్వామికి అర్పించడమే. ఇదే దత్తాత్రేయ లీలలలో అతిపెద్ద సత్యం. ఒకప్పుడు మహావీరుడు కార్తవీర్యార్జునుడు స్వామిని దర్శించేందుకు వచ్చాడు. స్వామి అప్పటికి ఉన్మత్తుడిలా స్త్రీలతో విహరిస్తున్నట్లు కనిపించాడు. భక్తులు అందులోనే భ్రమపడి దూరమయ్యేవారు. కాని కార్తవీర్యార్జునుడు మాత్రం దైవం ఎల్లప్పుడూ బాహ్య రూపంలో కనిపించదు అని గ్రహించాడు. స్వామిపై తన విశ్వాసం ఒక్క క్షణం కూడా తగ్గలేదు. ఆ అచంచల భక్తికి ఫలితమే దత్తాత్రేయుడు అతనికి బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించాడు. దత్తాత్రేయుని గురువుగా స్వీకరిస్తే మన జీవితంలో వచ్చే మార్పు మనసుకు అర్థం కాకపోయినా ఫలితాలు మాత్రం అద్భుతంగా, లోతైనవిగా ఉంటాయి. దత్తుడు భక్తునికి చివరికి ఇచ్చేది సంపద కాదు, అద్భుతాలు కాదు, జ్ఞానం, శాంతి, దివ్య దర్శనం. అది పొందేందుకు ఒకటే మార్గం: పూర్తి విశ్వాసం, పూర్తిస్థాయి శరణాగతి.